ఏ రాక్షసుల చేతిలోనైనా పడితే మన లోకాలు ఎగిరిపోతాయి.
ఇదంతా ఆలోచించే ఆ మానవుణ్ణి ఒక కంట కనిపెడుతూ ఉండమని, దేవలోకం నుంచి దాటిపోనియొద్దని దేవదూతల్ని కాపలా పెట్టారు.
Good morning sir. ఏమిటి శిఖరాగ్ర చర్చలు?
అబ్బే ఏమీ లేదు, రావయ్యా. నీ నృత్యం గురించే చెప్పుకుంటున్నాం. ఈయన అగ్నిహోత్రుడు,
అబ్బో
ఈయన కుబేరుడు,
కనబడుతూనే ఉంది
ఈయన వరుణదేవుడు, ఆయన వాయుదేవుడు.
చల్లని దేవుడు.
బాబు, నీవు చెప్పిన యాటం బాంబుల సంగతి మా స్నేహితులు నమ్మకుండా ఉన్నారు. అవి ఏ దేశంలో ఉంటాయో కొంచెం చెప్పు.
సరే, నమ్మని వాళ్లకు నేను చెప్పడం ఎందుకు? నమ్మే వాళ్ళకే చెప్తాను రహస్యాలన్నీ.
నమ్మకపోవడం కాదయ్యా, ఆ ఆయుధాలు ఎలా ఉంటాయో ఒక మాట.
ఇవి యుద్ధతంత్ర రహస్యాలయ్యా. భూలోకంలోనే వీటిని తెలుసుకోవడం కోసం కోట్లు కోట్లు ఖర్చు పెట్టి స్పైస్ అంటే గూఢచారుల్ని పంపించి నానా అవస్థలు పడుతూ ఉంటారు.
పోనీ నేను కోటి రూపాయలు ఇస్తాను తీసుకో.
ఎక్స్పెండిచర్ ట్యాక్స్, ఆ ట్యాక్స్, ఈ ట్యాక్స్, ఎంఆం బాబత్ ట్యాక్స్ అన్ని కట్టేస్తే నాకు మిగిలేది ఒక లక్ష కూడా ఉండదు.
పోనీ రెండు కోట్లు ఇస్తాను తీసుకో.
రెండు కోట్లు ఇచ్చినా నాకు మిగిలేది లక్షే.
ఆ
ఆస్తి ఎంత ఎక్కువ గడిస్తే పన్నులు కూడా అంత ఎక్కువ పడిపోతాయి.
నాయనా, నువ్వు వాళ్ళకు చూపించడం ఎందుకు?
అయ్యా,
రహస్యంగానే పట్టుకుపో.
ఆహా, అది కుదరదయ్యా. పూర్వం మీ దేవేంద్రుల వారు సంపాదించుకున్న వెయ్యి కళ్ళు ఇప్పుడు మా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి సంక్రమించిపోయాయి. ఆస్తి ఎక్కడున్నా అమాంతంగా పిల్ల కట్టుకుంటారు.
పోనీ కోట్ల కొలది విలువ చేసే రత్నాలు చిన్న మూట కట్టిస్తాను, పట్టుకుపో.
అమ్మ బాబోయ్, కస్టమ్స్ డిపార్ట్మెంట్ అని ఉంది. వాళ్ళు నిలువున కట్టుగుడ్డలే కాక చర్మం కూడా ఒలిసి పరీక్షిస్తారు. ఇలాంటి సరుకు బయటపడితే స్మగ్లింగ్ గుడ్స్ కింద వాటిని స్వాధీనపరుచుకొని నన్ను జైలుకు పంపిస్తారు.
అయితే మేము ఇవ్వగలిగింది ఏమిటి, మీకు కావాల్సింది ఏమిటి?
ఆహా, మీకు కావలసింది యాటం బాంబు, హైడ్రోజన్ బాంబుల పొగట్ట. ఇక నాకు కావలసింది నా మీనాక్షిని బ్రతికించి నాతో భూలోకానికి పంపివేయడం.
అదేమిటి బాబు, చచ్చిన వాళ్ళను బ్రతికించడం మా చేతిలో పనా? అది సర్వేశ్వరుడైన ఆ మహావిష్ణువే చేయాలి.
మీరు మహావిష్ణువునే ఆశ్రయిస్తారో మరెవరిని ఆశ్రయిస్తారో, ఇరవై నాలుగు గంటల్లోగా నా భార్య మీనాక్షిని బ్రతికించి నాతో భూలోకం పంపించాలి. లేకపోతే ఇంకొకళ్ళు రహస్యాలు అడుగుతున్నారు, వాళ్ళకి ఇచ్చేస్తాను.
వద్దు బాబు వద్దు.
ఇంకెవరికి ఏదో ఉపాయం మేమే ఆలోచిస్తాం.
All right, twenty four hours అనగా ఒక్క దినం గడువు. బాగా ఆలోచించుకోండి.
దేవేంద్ర, ఏమిటిది చచ్చిన వాళ్ళని బ్రతికించమంటాడు?
మనం ఎలా బ్రతికిస్తాం? వీడు మాత్రం దేవలోకం దాటిపోకుండా కట్టుదిట్టం చేసి కాపలా పెట్టాను. ప్రాణం విసికి తుదకు వాడే చెప్తాడు.
రండి గురుగారు, మీకోసమే చూస్తున్నా.
Oh I see. Come on, come on. Fall in please, fall in. వరుసలో నిలబడండి, వరుస line. Yes, okay, ready? One two one two one two three four one two three four. Carry on.
Sundar, నీ ద్వారా నాకేం నచ్చలేదు.
అది కాదు మీనా, అసలు సంగతి విను. One two three four one two.
Sundar, ఇంకా నేను పరిగెత్తలేను.
పరిగెత్తాలి, లేకపోతే దొరికిపోతాం.
ఏమిటది?
Thank God. Foot hold on, hold on. అదిగో మీనా, విష్ణులోకం.
శ్రీదేవి సీత కమలాలయ, శ్రీదేవి సీత కమలాలయ, నీ దివ్య పాదాలు సేవింతుమమ్మా, నీ దివ్య పాదాలు సేవింతుమమ్మా, శ్రీదేవి సీత కమలాలయ. పసుపు కుంకుమలతో వసుధలో సేవించ వరమిచ్చి వాటితో దరిజేర్చినావు. వరమిచ్చి వాటితో దరిచేర్చినావు. పెనిమిటి ఒడిలోన తనువు వీడుట కన్నా మహిళా పూజా ఫలము మరి వేరు లేదమ్మా. శ్రీదేవి సీత కమలాలయ. దివి చేరిన ఆ భువిలోన జీవించు పతి మేలు కోరుటే సతి ధర్మమమ్మా. పతి మేలు కోరుటే సతి ధర్మమమ్మా. కరుణించి పాలించి తరగని సిరులిచ్చి ధరలోన గల మా మగవారి బ్రోమా. శ్రీదేవి సీత కమలాలయ, నీ దివ్య పాదాలు సేవింతుమమ్మా. శ్రీదేవి సీత కమల.